Welcome to J P News.
Nellore జిల్లా రాపూరు మండలం సిద్ధవరం పంచాయతీలోని కోటూరుపాడు గ్రామానికి సంబంధించిన రేషన్ డీలర్ షాపుకు వెయిట్ మిషన్, ఈపాస్ మిషన్, బియ్యం, నిత్యావసర సరుకులను పదహారు రోజుల నుండి అడుగుతున్న రెవెన్యూ అధికారులు తమకు ఇవ్వలేదని తహసీల్దార్ కార్యాలయంలో మోడిపోయిన నారాయణమ్మ ఫిర్యాదు చేశారు. మోడిపోయిన నారాయణమ్మ మాట్లాడుతూ కోటూరుపాడు గ్రామానికి చెందిన వ్యక్తి గత ప్రభుత్వం నుండి సరుకులను పంపిణీ చేస్తున్నాడని, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎమ్మెల్యే గారికి సహకారంతో అదే గ్రామానికి చెందిన నాకు ఇచ్చారని, కానీ గత పదహారు రోజుల నుండి మాజీ డీలర్ను రెవెన్యూ అధికారులను బియ్యం కాటా ఈ పాస్ అడిగినా స్పందించలేదని, అందువలన ఫిర్యాదు చేశామని అన్నారు. ఇప్పటికైనా ఉన్నతాధికారులు వెంకటగిరి ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ స్పందించి మాకు మా గ్రామానికి న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాము. ఈ కార్యక్రమంలో సిద్ధవరం టీడీపీ అధ్యక్షుడు మతకాల వసంత్ కుమార్, మోడిపోయిన వెంకటేశ్వర్లు, కోటూరుపాడు గ్రామస్తులు పాల్గొన్నారు.
నా పేరు మోడుబోయిన నారాయణమ్మ. నాకు వారం పది రోజుల నుంచి ఆర్డర్ వచ్చింది. కానీ నాకు మాకు ఎవరు వచ్చి బియ్యం ఈ పాస్ మిషన్ ఎవరు ఇప్పించిన వాళ్ళు కాదు. అందరికీ కాల్ చేసాము, అందరితో మాట్లాడాము, ఎవరు ఒక్కరు కూడా పట్టించుకోలేదు. ఎమ్మెల్యే గారు మేము నాలుగు సార్లు ఏజెంట్గా, మా ఆయన నాలుగు సార్లు ఏజెంట్గా ఉన్నందువల్ల ఏదో పేదోళ్ళే బతుకుతారులేని మాకు ఆర్డర్ అది అర్జీ ఇచ్చారు, రాసిచ్చారు, ఆర్డర్ ఇచ్చారు. వీళ్ళు తీసుకున్నారు. మళ్ళీ మాకు ఆర్డర్ మా పేరు మీద ఆర్డర్ కూడా వచ్చింది. కానీ మాకు ఇక్కడ ఎవరు ఎం ఎంఆర్ఓ కాల్ చేసినా కానీ అతనైతే ఒకరు కూడా రెస్పాండ్ అవ్వట్లేదు. అంతకుముందు అంతకుముందు ఉన్న డీలరు ఇప్పుడు ఎవరు మమ్మల్ని పట్టించుకోవట్లేదు. ఈఆర్ఓ గారు వచ్చారు, ఈఆర్ఓ గారిని కూడా లెక్కేసుకోవట్లేదు. ఎందువల్ల లెక్కేసుకోవట్లేదు అతను మాకైతే తెలీదు. అతనైతే సస్పెండ్ అయిపోయాడు. అసలు అతను సస్పెండ్ అయిపోయి కూడా మళ్ళీ తాత్కాలికంగా అతనికే ఇచ్చారు డీలర్ షాపు. అసలు అది ఆ ఇంట్లో సస్పెండ్ అవ్వడం ఏంది, మళ్ళీ ఆ ఇంట్లోనే తాత్కాలికంగా ఇవ్వడం ఏందో నాకైతే తెలీదు. ఇక్కడంతా దొంగ రాజకీయం జరుగుతూ ఉంది. ఇక్కడ మా అంటే తెలుగుదేశం అని ముసుగేసుకొని అందరూ వచ్చి తెలుగుదేశం మేము తెలుగుదేశం తెలుగుదేశం అని ముసుగేసుకొని వచ్చి ఇక్కడ నిలబడి అంత మో అంత మోసం చేస్తున్నారు. ఫస్ట్ నుంచి నేను పుట్టుకతో తెలుగుదేశం, చచ్చిపోయే వరకు తెలుగుదేశం. మా ఆయన నాలుగు సంవత్సరాల నుంచి నాలుగు సార్లు ఏజెంట్గా నిలబడిండు. కానీ ఈరోజు మా ఆయనకి ఊళ్ళో విలువ లేకుండా చేసిండ్రు. ఇప్పుడు వీళ్ళు వచ్చి కనీసం ఎక్కడ కనీసం మండల ఆఫీసులోకి వచ్చి మాట్లాడేదానికి కూడా లేకుండా చేసిండ్రు వీళ్ళు వచ్చి. వీళ్ళు మేము తెలుగుదేశం తెలుగుదేశం అని ముసుగేసుకో ఉన్నారే కానీ వీళ్ళ బ్లడ్ ఏం తెలుగుదేశం కాదు, తెలుగుదేశం అయితే కాదు. ఇప్పుడు వాళ్ళ పనులు అవడం కోసం తెలుగుదేశం అని ముసుగేసుకో ఉన్నారే కానీ తెలుగుదేశం అయితే కాదు. మేము పుట్టుకతో తెలుగుదేశం, చచ్చిపోయే వరకు తెలుగుదేశం. అయినా మాకైతే ఎటువంటి న్యాయం జరగట్లేదు. ఆఫీసులు పోయి చెప్పినా కూడా వాళ్ళే వాళ్ళ పక్కే మాట్లాడుతున్నారు, వాళ్ళే మాట్లాడుతున్నారు కానీ వాళ్ళే వింటున్నారు కానీ మాదైతే ఎవరు వినట్లేదు. మాకైతే న్యాయం చేయట్లేదు. మా మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం మేము.